ముస్లిం సోదరులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించే తెలుగుదేశం కూటమికి ఓట్లేసి గెలిపించాలని విశాఖ ఎంపీ అభ్యర్థి ఎం శ్రీభరత్, దక్షిణ ఎమ్మెల్యే అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాసులు విజ్ఞప్తి చేశారు. స్థానిక దస్పల్లా హోటల్లో సీతంరాజు సుధాకర్ ఆధ్వర్యంలో షేక్ జుబేర్ మౌలానాల ములాఖత్ ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి 80 మందికి పైగా మౌలానాలు, ఇమాంలు హాజరయ్యారు. ఈ సమావేశంలో శ్రీభరత్, వంశీకృష్ణలతో పాటు టీడీపీ నాయకులు సీతంరాజు సుధాకర్లు మాట్లాడారు. కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు, నాయకులు పాల్గొన్నారు.
ముస్లిం కల్చర్తో కలిసి పెరిగిన మేము కలిసిమెలిసి ఉంటాం. సో ఇవాళ మీ అందరికీ కొంచెం ఈ గత 5 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏం చేసింది, యువకురాలకి మంచి ఉద్యోగాలు ఇవాళ విశాఖపట్నంలో వచ్చినాయా గత 5 సంవత్సరాలుగా? ఆ? వచ్చినాయండి. కానీ నాకు ఒక డౌట్ ఉందండి, మీ పెద్దలు మీ పిల్లలకి ఉద్యోగాలు రావాలని కోరుకుంటున్నారా లేకపోతే ఉద్యోగాలు అవసరం లేదనుకుంటున్నారా? రావాలా? ఆహా. మీ ఇష్టం ప్రకారం కదా నేను చేయాలి, నా ఇష్టం నేను మీకు చెప్పకూడదు కదా. ఉద్యోగాలు కావాలి అండ్ ఈ 5 సంవత్సరాల్లో రాలేదు. ఓకే, మీ పిల్లలు ఎంతమంది వాళ్ళ కాలేజ్కి వెళ్ళి చదువుతున్నారండి? కొంతమంది స్కీమ్స్ వస్తున్నాయి, ఒక 60-70 ఫ్యామిలీస్కి ఒకటో రెండో స్కీమ్స్ వస్తున్నాయి. సో అది నేను కాదనట్లేదు. దీనివల్ల మీ జీవితం బాగా బాగుపడిందా అంటే నేను ఎందుకు అడుగుతున్నాను అంటే, ఇవాళ ఏ ఇల్లులో అయినా, అది ముస్లిమా హిందువా అనవసరం, మీరు ఇవాళ చాలా వేడిగా ఉంది, మీకు కొంత డబ్బులు వస్తే మీరు ఏసీ కొనుక్కోవాలనుకుంటారు కదా ఎవరికైనా సరే. మరి ఏసీ కొనుక్కున్న తర్వాత 300 యూనిట్లు దాటేస్తే పథకాలన్నీ కట్ చేసేస్తున్నారు. तो ये गवर्नमेंट क्या सोच रहा है कि जो पुअर पीपल है वो कभी एक अच्छा लाइफ नहीं जीना है, गर्मी में ही जीना है, बिना करंट जीना है। अगर उनको कुछ उम्मीद है कि हम अच्छा जीने वाले हैं, गवर्नमेंट आपको पकड़ के नीचे लेके जा रहे हैं। ये गवर्नमेंट क्या सोच रहा है, ये लोग पूरा गरीब ही रहना चाहिए और जब वो गरीब है ऐसे उनको बकरे जैसे हम लेके जाएंगे और बोलेंगे कि ये करो वो करो और हमको वोट देना, हम आपको देखेंगे। अगर वो भी वर्क नहीं हुआ, अभी जो जुबैर जी बात किए, अभी बीजेपी के बारे में बहुत बोलते थे ना, अभी 5 साल हुए, अभी वाईएसआरसीपी को 11 राज्यसभा ఎంపీ है, 11 రాజ్యసభ ఎంపీలు ఉన్నారు. हर एक इशू में अभी 100 इशू आए बोलेंगे, नहीं तो 200 इशू आए राज्यसभा में, एक या दो अलग हो सकता है, मगर बाकी सब इशू में जो बीजेपी बोला वाईसीपी वहां वोट किया। क्यों हम बोल रहे हैं अगर आपको मिलके मिलके जाना है खुला खुला जाओ, ये शादी पीछे क्यों कर रहे हो? సో ఇది ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే బీజేపీని సపోర్ట్ చేయడం తప్ప ఒప్ప గురించి కాదు, మనిషిలో కొంత నిజాయితీ ఉండాలి.
నిజాయితీ ఏంటి అంటే నేను నా స్టాండ్ ఇది అని స్పష్టంగా ఉండాలి. అసలు స్టాండే లేదు. पहले भी टीडीपी बीजेपी मिलके गया, तो आपको पूछना चाहिए, अभी 2014-19 के बीच में मुस्लिम को कुछ इशू था, कुछ मुश्किल था? 5 साल में विशाखापट्टनम में आप जो लोग हैं, यहाँ कुछ मुश्किल किया? आप ही एक बार सोचिए।
సోదరులకి నేను ఇది చేశాను ఒక్కటి చెప్పాను, ఒక్కటి ఒక్కటి అలాగ మనం వాడుకోవడం తప్ప నేను ఈ పని చేశాను అని ఒకటి చెప్పాను. ఈ ఒక్క పని కూడా చేయకపోగా నేను పదే పదే, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేవాడిని. పదే పదే ఇక్కడ ఏదన్నా ఒక్కటి ఉత్తరాంధ్ర ఒక్క పదవి ఇవ్వలేదు, ఒక్క పదవి ఉందంటే కనీసం పట్టించుకున్న పరిస్థితులు, ఒక్క పదవి ఇవ్వడానికి కూడా పట్టించుకున్న పరిస్థితులు, ఏమో మీకు నచ్చిన వాళ్ళకి మనం కూడా బతిలాడేవాళ్ళమే, పట్టించుకున్న పరిస్థితులు. సో అలాంటి వ్యక్తి మాటలు నమ్మద్దు అన్నది నా ఉద్దేశం. మీరు రియాలిటీ తీసుకోండి. మనల్ని మాత్రం బాగా వాడతాడు, నా ముస్లింలు, నా బీసీలు, నా ఇదని. అక్కడ మాత్రం ఉండదు. పవర్ అంతా ఆయన దగ్గర ఇలాగ ఉంటుంది, ఎవరికి పవర్ కూడా ఇవ్వడు. సో అలాంటి వ్యక్తిని నమ్మి బీసీలు మాసం మీరు చూడండి, మైనార్టీ కార్పొరేషన్ ఒక్క రూపాయి ఉందా? ఒక లోన్ ఉందా? ఒకప్పుడు లోన్లు, కారు లోన్లు, వ్యాపారం చేసుకోవడానికి చాలా రకాలైన బిజినెస్ చేసుకోవడానికి అవకాశం ఉండేది. 56 బీసీ కార్పొరేషన్ పెట్టిన సబ్సిడీ ఉంటుంది వాళ్ళకి కార్పొరేషన్ ఇస్తే. ఒక్క రూపాయి వాళ్ళకి ఇవ్వకుండా ఇవాళ అది కూడా ఆ సబ్సిడీ కూడా ఆయన మింగేస్తున్నాడు. ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ కూడా ఆయన మింగేస్తున్నాడు. సో అలాంటి వ్యక్తి మాటలతో గ్యారంటీ చూపిస్తా ఉన్నా తప్ప ఏమీ చేయలేదు. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి ఒకసారి మంచి మనసుతో. ప్రతి 7 నియోజకవర్గాల్లో లోకల్గా ఉన్నటువంటి మన పార్లమెంట్ వరకు మీరు అందరూ మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకటే గుర్తుపెట్టుకోండి, లోకల్గా మేము అందరం ఏంటో మీకు తెలుసు, మా మనస్తత్వం తెలుసు. మీరు నమ్మితే ప్రాణం పెడతారు. ఎవరు హెల్ప్ చేస్తారు, ఎవరు మనిషి, ఏ మనిషి నిలబడతారు సమస్య మీద ఏమైనా వస్తే ఎవరు హెల్ప్ చేయగలరు అన్నది మీ అందరికీ తెలుసు. కాబట్టి మీరు ఆలోచించి వన్ సైడ్గా మీరు ఒకసారి డిసైడ్ అయితే ఒక ఓటు కూడా మిస్ అవ్వదు. వన్ సైడ్గా మీరు సపోర్ట్ చేయాలని, మీరు అదేవిధంగా మేము కూడా వన్ సైడ్గా ఉంటామని మాయ మాటలు చెప్పం, చెప్పామంటే చేసి చూపిస్తాం. ఈ రెండు కన్ఫర్మ్. మంచి మనసుతో మాకు మీరు సపోర్ట్ చేయాలని, ఆ అల్లా ఆశీస్సులు మాకు ఉండే విధంగా మీరు ప్రార్థన చేయాలని మనస్ఫూర్తిగా ప్రతి సోదరుని, ప్రతి పెద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
అస్సలాము ఈరోజు మౌలానాల ములాఖాత్ కార్యక్రమం ఈరోజు మన దస్పల్లా హోటల్ వేదిక ఫంక్షన్ హాల్లో జరిగింది. ముఖ్యంగా ఈరోజు మౌలానాలు సుమారు 86 మసీదుల మౌలానాలు, మౌజన్లు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వీళ్ళందరి యొక్క కోరిక ఎప్పటి నుండో చాలా సంవత్సరాల నుండి వాళ్ళదే కాకుండా మైనార్టీ ముస్లిమ్స్ విశాఖపట్నం మొత్తం మీద ఉన్న అన్ని ప్రాంతాల్లో ఉన్న ముస్లిమ్స్ యొక్క పెద్ద కోరిక కొన్ని సంవత్సరాల నుండి, ఎప్పటి నుండి విశాఖపట్నం ఏర్పడింది అప్పటి నుండి కూడా ఈ యొక్క కోరిక తీరలేదు. గతంలో చాలాసార్లు ప్రభుత్వాలు మేము విన్నవించుకున్నాం, కానీ ఈరోజు రాతపూర్వకంగా భరత్ గారికి అందించడం జరిగింది. మా యొక్క మెయిన్ విన్నపం ఏంటంటే, సుమారుగా ఈ మన విశాఖపట్నం ఎంత వేగ అభివృద్ధి చెందిందంటే ఈరోజు విశాఖపట్నం సుమారుగా ప్రతి సంవత్సరం నెల 20 నుండి 30 వేల మంది వలస వస్తున్నారు. వలస వచ్చి ఇక్కడ స్థిరపడిపోతున్నారు. దాంట్లోని బీహార్, జార్ఖండ్, యూపీ, ఛత్తీస్గఢ్ ఈ ఏరియాల నుండి ముస్లిమ్స్ కానీ లేదా కార్మిక చేతి కార్మిక ముస్లిమ్స్ ఎక్కువ మోతాదులో వచ్చి ఇక్కడ స్థిరపడిపోతున్నారు. ఎందుకంటే ఈరోజు చూస్తుంటారు విశాఖపట్నంలో పిఓపి వర్క్ కానీ గ్రౌండ్ వర్క్ కానీ ఏదైనా వర్క్ చేయాలనుకుంటే దాంట్లో ఎక్కువ మంది చేతి కార్మికులందరూ ముస్లిమ్స్ ఎక్కువ రావడం చాలా విశేషంగా ఈరోజు ఇంత గణనీయంగా పెరుగుతున్న జనసాంద్రత ఒకటి. అలా కాకుండా మన విశాఖపట్నం బీచ్ అనగానే బీచ్ ఏరియా మొత్తం చూసుంటారు. మన ఐఎఫ్ఆర్ జరిగింది, feet review, Indian feet review, naval base కార్యక్రమాలు చాలా ఎక్కువ జరుగుతుంటాయి. అలాగే ఇంటర్నేషనల్ గేమ్స్, ఇప్పుడు మన స్టేడియం ఎంత డెవలప్ అయిందంటే ఐపీఎల్ గేమ్స్ ఒకటి, ఈ ఇండియన్ క్రికెట్ లీగ్స్ అవుతున్నాయి, దాని మీద ట్యాంక్ బండ్, కరాటే, మన స్పోర్ట్స్ చాలా స్పోర్ట్స్ వస్తున్నాయి. అది ఇవన్నీ ఏంటంటే దాంట్లో ముస్లిం క్రీడాకారులు చాలా మొత్తాన్ని ఎక్కువ మంది వస్తున్నారు. అలాగే మన ఇండియన్ ఫీట్ రివ్యూ అయినా నేవల్ బేస్ అని మన దేశ విదేశాల నుండి నౌకలు చాలా వచ్చాయి, మనం చూస్తుంటారు. ఇక్కడ జరిగిన ఒక పెద్ద కార్యక్రమం దీంట్లోని సుమారు బంగ్లాదేశ్ నుండి, ఇరాన్ నుండి, ఇరాక్ నుండి, మన మలేషియా, ఇండోనేషియా నుండి చాలామంది ముస్లిమ్స్ సైనికులు చాలామంది ఇక్కడికి వచ్చేసి డిఫెన్స్ ఆధ్వర్యంలోనే ఉండడం, వాళ్ళు మసీదులకి నమాజులకి ఇబ్బంది పడడం చాలా మట్టుకు చూస్తూనే ఉంటాము. అక్కడ చాలామంది మసీదులో లేక బీచ్ దగ్గర చాలామంది తిరగడానికి వచ్చిన టూరిస్ట్స్ చాలామంది మసీదుల్లో ఇసుక మీద కానీ పార్కుల్లో కానీ నమాజ్ చదువుకునే చాలా సందర్భాలు చూస్తున్నాం. అందుకే ఏంటంటే ముఖ్యంగా గవర్నమెంట్కి, రాబోయే గవర్నమెంట్కి ఏదైనా మేము విన్నపించుకునేది ఏంటంటే గతంలోని ఏ గవర్నమెంట్ కూడా మా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయలేదు. దయచేసి మసీదు ఏరియాలోని, మసీదు మన బీచ్ ఏరియాలోని ఆర్కే బీచ్ నుండి మన సబ్మెరీన్ ఏరియా వరకు మధ్యన ఒక మంచి మసీదు, సుందరమైనది, విశాలమైన మసీదు ఏర్పాటు చేస్తే అక్కడ ఉన్న ముస్లిమ్స్ వచ్చిన టూరిస్ట్ కానీ, సైనికులు కానీ, క్రీడాకారులు కానీ హ్యాపీగా నమాజ్ చదువుకోవడం చాలా ఆహ్లాదంగా చాలా బాగుంటుంది. అదే కాకుండా ఈరోజు పెరుగుతున్న జనసాంద్రత ప్రకారంగా మన ఎండాడ మన పిఎంబరం స్టేడియం చూస్తుంటారు, దాని ఆపోజిట్గా చూడండి గ్రేటర్ కమ్యూనిటీ చాలా బహుళంగా చాలా ఎక్కువ మంది కట్టడం మొదలెట్టారు. దాంట్లోని ఎక్కువ మోతాదులో ముస్లిమ్స్ కూడాని ఈ ఫ్లాట్లు కొనుగోలు చేయడం చాలా ఎక్కువ చేశారు. ఆ ఫ్లాట్ కొనుగోలు చేయడం కానీ వీళ్ళకి నమాజ్ చదవడానికి మాత్రం 5 పూటలు నమాజ్ చదవడానికి చాలామంది వీటిలో ఉన్నారు. వీళ్ళు నమాజ్ చదవడానికి ముఖ్యంగా ఆ హైవే దాటుకొని మన పిఎం పాలెం అది మన ఆరిలోవ లోపలికి మసీదుకి వెళ్ళవలసి వస్తుంది. అది లాంగ్ 5 పూటలు నమాజ్ చేయడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్న గవర్నమెంట్ ప్లేస్ చాలా ఐడెంటిఫై ఉన్నాయి. దయచేసి అక్కడ కూడా ఒక మసీదు నిర్మాణం చేస్తే అందరికీ నమాజ్ చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంపార్టెంట్ విషయం మీరు పరిగణన తీసుకోవాలనేసి అదే మెమరాండంలో రాయడం జరిగింది. ఇంకో మసీద్ ఏంటంటే జగదాంబ నుండి రైల్వే న్యూ కాలనీ, జగదాంబ నుండి రామా టాక్సీ, ఈ పరిసరాల మధ్య ప్రాంతంలోని ఎక్కడ కూడా మసీద్ అనేది లేదు. పైగా అక్కడ కార్మికులు చాలామంది, ఎంప్లాయ్మెంట్ చాలామంది ఉన్నారు. కాంప్లెక్స్ అయినా మీకు తెలిసే ఉంటుంది. సుమారుగా రోజుకి 50,000 మంది రావడం పోవడం అక్కడ జరుగుతుంటుంది. అలాంటిది ప్లేస్లోని మసీదు లేకపోవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. దయచేసి మీరు అక్కడ ఆ పరిసరాల ప్రాంతాల్లో కూడా ఒక మసీదు నిర్మాణం, 3 మసీదుల నిర్మాణం కోసం ఈరోజు మేము మెమోరాండాన్ని ఇవ్వడం జరిగింది. దయచేసి మీరు పరిగణనలో తీసుకున్నారు, దానికి సానుకూలంగా స్పందించారు. ప్రభుత్వం రాగానే మా యొక్క కోరికలను తీర్చడానికి పూర్తిగా సానుకూలంగా ఉన్నారు. దానికి తీరిస్తే నిజంగా ముస్లిం సమాజం అంతా ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటుంది.
Kadali Islamic news guide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రోత్సహించాలని మనవి.